పోతన భాగవతము పంచమ స్కందము మూడవ భాగము. ఇది ద్వితీయాశ్వాసము. భారతవర్ష జంతువుల భాగ్యములేమని చెప్పవచ్చు, నీ భారతవర్షమందు హరి పల్మరు బుట్టుచు జీవకోటికి ధీరతతోడ తత్వముపదేశము చేయుచు జన్మిసేయుచున్నారయ బంధవాకృతి కృతార్థుల సేయుచునుండు నెంతయున్. శుకమహర్షి పరీక్షిన్ మహారాజుకు భూగోళ స్వరూపాది విషయములను వివరించుచు భారతవర్ష ఔన్నత్యాన్ని గురించి ఇలా చెప్పాను. ఈ భారతవర్షములో జన్మించిన జీవుల భాగ్యములు ఏమని చెప్పవచ్చును? ఈ భారతవర్షమునందే శ్రీహరి అనేక మారులు అవతరించి జీవులకు జ్ఞానమిచ్చి ఆత్మతత్వాన్ని ఉపదేశించును, వారితో చెలిమి చేయును, మరియు ప్రియ బాంధవునిలాగా వారిని ఎంతయో కృతార్థులను చేయును. తన జన్మ కర్మములను కొనియాడెడి వారి కెల్లగోరిన నెల్లన్ ధనియగనొసగుచు మోక్షం మనయము కృపసేయు కృష్ణుడవనీనాథ. శ్రీకృష్ణుడు తన యొక్క అవతార లీలాగాథల్ని స్తుతించిన భక్తులందరికీ తృప్తి చెందినట్లుగా వారు కోరినవన్నీ ప్రసాదించును, మోక్షమును కూడా అవశ్యము అనుగ్రహించును అని శ్రీశుకుడు పరీక్షిత్తుకు చెప్పెను. ఎడతెగక ముజ్జగంబుల కడపల నయ్యామ్య దిశను గదలక నిలుచున్ గడుఘోరములుగ నరకములడరంగా అంతరాళమందుల నదిపా. నరలోకముల గురించి వివరణము. వరుసగా మూడు జగముల చివరను దక్షిణ దిశ యందు స్థిరముగా మిక్కిలి ఘోరమైన నరకములు అంతరాళమునందు దర్శించు నిలిచి ఉన్నవి. పరవిత్ర కళత్రంబుల బరికింపగా అపహరించు పాపాత్ముడు దుష్కర పాశబద్ధుడై యమ పురుషులచే అధిక బాధ పొందుచునుండున్. పరుల ధనాన్ని, భార్యలని ఇది మనకు చెందినది కాదని విచక్షణ లేక అపహరించు పాపాత్ముడు దృఢమైన పాశములచే బంధింపబడి యమభటులచే ఘోరమైన బాధలు పొందును. పరకాంతనెవ్వడేనియో పురుషుండుండంగ మురిగి పొందిన యమకింకరులతని బట్టి వడిదత్తరమున బడవైతురు అందసామిశ్రమునన్.
పరకాంతరెవడైనా భర్త ఉండగా అతనిని వంచించి పొందిన యమకింకరులు అతనిని బట్టి వెంటనే ఉత్సాహముతో నందతామిశ్రము అనబడు నరకాన పడవేసెదరు. దండింపదగని వారల దండించిన విప్రవరుల తనువులు ముట్టం దండించిన దుర్మతులం దండింతురు కాలసూత్ర నరకములందున్. దండింపదగని వారిని అనగా అమాయకులని నిర్దోషులని దండించిన, సద్బ్రాహ్మణులను కడతేరు వరకు దండించిన అట్టి దుర్మతులను యమకింకరులు సూకరముఖము అనేటువంటి నరకములో పడవేసి దండింతురు. పార్థవేంద్ర నరుడు పాషండ దర్శనుడగుచు ధర్మ మార్గమడచెనేని వాడు నరకమందు వైతరణీ నది నుడుగకప్పుడు పొరలి పడుచునుండు. పరీక్షిన్ మహారాజా, మానవుడు వేదబ్రాహ్మణుడై ధర్మ మార్గము నడిచివేసిన వాడు నరకమందు వైతరణీ నది నుండి అన్నడును బయటపడలేక అందే పొరలి పొరలి పడియుండును. సునకముల బెంచి ఎవ్వండనంబున వేట సలిపి ఆత్మార్థముగా వనమృగముల జంపును నామనుజాతము అస్త్రములను మర్దింతురొగిన్. ఎవడు కుక్కల్ని పెంచి ఎల్లప్పుడూ వేట చేస్తూ తన స్వార్థం కొరకు వనమృగాల్ని చంపుచుండెనో ఆ మనుజాతముని ఆ ఆయుధములతో యమభటులు నలగగొట్టుచు హింసించుచూ ఉంటారు. ద్రవ్యలోభమునను డంబార్థమై పశువులను జంపి జన్నములను చేయువాని బట్టి యముని వారలు గోయుచు నందురెప్పుడు మిగిలి నందుడిలుచు. ధనలోభముచే దంభము కొరకు పశువులను చంపి యజ్ఞములను చేయు వారిని బట్టి యమకింకరులు మిత్రి ఉత్సాహముతో కోయుచుందురు. యనయ దొడ్లలోన ఇండ్లలోనైనను వసుబతంగ హరిణి పంక్తి నెల్ల బట్టి హింససేయు పాపాత్ము విషవహ్ని ధూమశికల ద్రొబ్బుదురు నృపాల. ఓ రాజా, దొడ్లలోను ఇండ్లలోనూ ఉండు పశువులను పక్షులను జింకలను బట్టి హింసజేయు పాపాత్ముడు విషజ్వాలలందును పొగ మంటల ఎందును అగ్నిజ్వాలలందును త్రోయబడుదురు. తన ఇంటికి వచ్చిన మనుజుని నతిదిన్ క్రోధ దృష్టి చూచిన వానిన్ గనుగవల వజ్రద్రంశల ధనరిణయాకంగ ధృతి భక్షించున్. తన ఇంటికి అతిథే వచ్చిన వ్యక్తిని క్రోధపు చుట్టుకులతో చూసేవాడికి రెండు కన్నులను వజ్రదంతములు పోలిన ముక్కులతో గోళ్లతో రాబందులు గ్రద్దలు పొడిచి పీకి భక్షించును.
ధనవంతుండగు మానవుండు గడకన్ ధర్మోపకారంబులన్ ఘనతంజేయకయుండెనేని యమలోకంబందు సూచీముకంబను నా దుర్గతి బట్టి త్రోచి నిధి కాపయ్యున్న భూతంబటంజును పాశంబుల బట్టి కట్టి ఒడితో నొప్పింతురచ్యుగ్రులై. ధనవంతుడైన వాడు చివరి దశ వరకు ధర్మోపకార్య కర్మములను బాగుగా చేయకుండానేని యమలోకములో సూచీముఖమనే దుర్గతి పాలుగును. అక్కడ యమభటులు వీడు నిధికి కాపలా కాయుచున్న భూతము అని దూషిస్తూ మిక్కిలి క్రోధముతో పట్టి కట్టి కొట్టుచు హింసించెదరు. నరవరేణ్య ఇట్టి నరకముల్ యమలోకమందు గలవు. మరి సహస్ర సంఖ్యలందు శమనదూతలని శంభు బాధింతురవని ధర్మదూరులైన నరుల. ఓ రాజా, ఇలాంటి అనేకములైన నరకాలు యమలోకమందు ఉన్నాయి. మరియు వేల సంఖ్యలో ఉన్న యమదూతలు రాత్రింబగళ్ళు నిర్విరామముగా ఈ ప్రపంచమందు ధర్మ విరుద్ధమైన కర్మలు చేయు నరులను దండించుచూ ఉంటారు. ధర్మవంతులెల్ల దప్పక స్వర్గమ్మునందు భోగ సమితి పొందుచుందురు. ఎలమి పుణ్య పాపముల శేషముల వల్ల బుట్టుచుందురవని పుణ్యచరిత్ర. ఓ పుణ్యశీలుడా, ధర్మవంతులెల్లరూ తప్పకుండా స్వర్గలోకమునందు భోగములను సంతోషముగా అనుభవిస్తూ ఉందురు. మరి పుణ్యపాపముల శేషము వల్ల ఈ ధరణిలో పుట్టుచుందురు.